హర్ష, నన్ను అపార్థం చేసుకోలేదు కదూ? Not at all బిందు. అందరూ స్టేషన్లో నిల్చున్నారు. అతనికి హాయిగా తేలిగ్గా ఉంది. రాజారాం పండ్లు మ్యాగజైన్స్ తెచ్చిచ్చాడు. వెళ్ళగానే వైరువు హేమ హెచ్చరించింది. ఎవరో తెలిసిన వారు కనిపించడంతో భార్యాభర్తలు అటు తిరిగారు. హర్ష, ఒకప్పుడు నా మనసు చంచలంగా ఉండే మాట వాస్తవమే, కానీ. వద్దు బిందు, ఇంకేం చెప్పకు. ఆ అన్నట్టు మరిచిపోయాను. నీకెన్నో విషయాలు చెప్పాలనుంది, కానీ నిన్ను చూస్తూ చెప్పలేను. ఈ లెటర్ తీసుకో, ఇంటికెళ్ళి చదువుకో. ఏంటిది? తర్వాత చూడు. జేబులో నుండి తీసిచ్చాడు. ఆమె అది అందుకుని పర్సులో వేసుకుంది. ఆమె కళ్ళు మిలమిల్లాడాయి. అప్పుడు ఆమె రూపు ముగ్ధ మనోహరంగా కనిపించింది. ఓకే, గార్డు జెండా ఊపాడు. ఆమె చెయ్యందుకుని పెదవులకు తాకించుకున్నాడు. Thanks అంది. గార్డు విజిల్ వేశాడు. అందరూ ఇటు తిరిగారు. ఒకేసారి కోలాహలం మొదలైంది. పుస్తకాలు, మ్యాగజైన్స్ బండి అటు ఇటు తిరుగుతోంది. బత్తాయిలు, అత్తాయిలమ్మ బత్తాయి, దువ్వెన్లు, ఆ దువ్వెన్లు, పిన్నిస్లు, ఐస్ క్రీం, చాయ్, కాఫీ, జాగ్రత్త, త్వరలో జాబురాయ్, సామాన్లు పదిలం లాంటి శబ్దాలతో స్టేషన్ మారుమ్రోగింది. గార్డు పచ్చజెండా ఊపాడు. బండి కదిలింది. హర్ష కళ్లల్లో నీళ్లు మెదిలాయి. హేమ కూడా కన్నీరు ఆపుకోలేకపోయింది. కనిపించినంతవరకు చెయ్యి ఊపారు. బండి కనుమరుగవగానే అందరితో పాటు బిందు బయటకొచ్చింది. ఆమెకేదో వెలితి కనిపించింది. తల్లి తండ్రి మధ్య కారులో కూర్చుంది. అలా కూర్చుని చాలా రోజులైంది. అమ్మా చెప్పమన్నట్టు చూసింది. హర్ష వచ్చిన పట్ల చలాకీగా వెళ్ళలేదు. ఎందుకు? ఏమో, మీరు ఏమైనా అన్నారేమో అన్న అనుమానం కళ్ళల్లో కదిలింది. మీరు ఎదిగి ఎదగని వారమ్మా. మీ బలహీనతలను అర్థం చేసుకోక అవమానించే మూర్ఖులం కాము. మాకన్నీ తెలుసు నాన్న. జవాబు పదునుగా ఉంది. ఇంకా ఇల్లు ఎప్పుడొస్తుందో హర్ష ఉత్తరం చదవాలని ఆదుర్దాగా ఉంది. ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం హేమ, పిక్చర్కు పోదాం. మీ ఇష్టం. కాదమ్మా, ఇంటికే వెళదాం. బిందు గారాలు పోయింది. నీకు సమయం ఎలా గడుస్తుంది బిందు, పద సినిమాకు వెళదాం. తండ్రి మాట కాదనలేకపోయింది. వెళ్ళి సినిమా హాల్లో కూర్చున్నారు. ఆమె మనసంతా ఉత్తరం మీదనే ఉంది. అబ్బా, సిగరెట్ వాసన ఉక్కిరిబిక్కిరి చేస్తుందమ్మా. సినిమా హాల్కి కొత్తగా వచ్చామా నవ్వింది హేమ. ఆమెకిష్టం లేని పని ఏదైనా సరే ఆమోదించదు. ఎదురు చెప్పలేక ఆమోదించినా సణుక్కుంటుంది. ఒక్క నిమిషం వరండాలో నిల్చుంటానమ్మా అంది లేచి. న్యూస్ రీల్ అయిపోవచ్చింది. మరేం పర్వాలేదు. లేచి బయటకొచ్చింది బిందు. ఆమెకు ఆతృతగా ఉంది. జనమంతా హాల్లోకి వెళ్లారు. ఒకటి అరా తిరుగుతున్నారు. వెళ్ళి హాల్లో వేసిన సోఫాలో కూర్చుంది. కొత్త థియేటర్లొచ్చాక గుడ్డిలో మెల్ల అన్నట్టు క్యూలో ఒకరు నిల్చున్నా మిగిలిన వారు కూర్చోవచ్చు.
ఉత్తరం విప్పుతుంటే చేతులు వణకసాగాయి. హర్ష మాటల కంటే తీయగా ఉంటాయి కాబోలు ఉత్తరాలు. డియర్ బిందు, నన్ను క్షమిస్తావని ఆశిస్తూనే ఈ ఉత్తరం రాస్తున్నాను. అలాగే అమ్మ నాన్నను కూడా క్షమించమని చెప్పు. మనిషికి కొన్ని బలహీనతలుంటాయి, నాకు ఉన్నాయి. ఏంటి సోది అనుకుంది. మళ్ళీ చదవడం మొదలుపెట్టింది. జీవితంలో జల్సాగా గడపడమే నా లక్ష్యం. దానికి డబ్బు కావాలి. పోయినసారి సెలవులకు వచ్చినప్పుడే తెలిసిపోయింది మా వాళ్ల ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేదని. ఒకరు ఖర్చు పెట్టి కూడబెడితే అర్థం ఉంది, కానీ ఇంట్లో అందరం ఒకే తీరు మనుషులం. అందుకే అంత దిగజారిపోయాం. నాన్న నాకొచ్చే కట్నం లక్షల మీద ఆశించుకున్నాడు. నాకు ఆశ కూడా లేదు. ఒక లక్ష రెండు లక్షలు ఎన్నాళ్ళొస్తాయి? నాకు పనిచేసి సంపాదించాలంటే పెద్ద గోలగా భావిస్తాను. ఇక బంగారు బాతుని పట్టాలని అనుకున్నాను. ఈ సెలవులకు రాగానే అమ్మ నీ వివాహ విషయం చెప్పింది. వచ్చే వరుడి అదృష్టాన్ని పొగిడింది. కాసేపు తొందరగా వివాహం తలపెట్టినందుకు విసుక్కుంది. మీ బిందుని చేసుకున్నవాడేనా అదృష్టవంతుడు? కాడా మరి? ఎందుకో లక్షల ఆస్తికి వారసుడవుతాడు. అంతాస్తుందా అమ్మా చిన్నాయనకి? మెల్లగడుగుతావేమిరా, దేనికైనా అదృష్టం ఉండాలి. రాజా చేతిలో బంగారం పండించే రేకుంది. వాళ్ళుండే మేడకాక మరో రెండు మూడు చోట్ల ఇళ్లున్నాయి, ద్రాక్ష తోటలున్నాయి. ఊరించి ఊరించి మీ ఆస్తి వివరాలు చెప్పింది. నా అన్వేషణ నీలాంటి బంగారు పిచ్చి కోసమే. అయితే నువ్వు అందుబాటులో లేవు. ఒకటి, మనం వరసైన వారం కాము. రెండు, నీ వివాహం నిశ్చయమైంది. అదే కోపంతో పార్టీకి రమ్మని రాసినా రాలేదు. తర్వాత అమ్మ ఫోన్ చేసింది. రాక తప్పలేదు. వచ్చిన తర్వాత మీ ఐశ్వర్యాన్ని చూశాను. నీ బలహీనత కనిపెట్టాను. నువ్వు నా పట్ల ఆకర్షితురాలు అయ్యావు. ఆ అవకాశం వినియోగించుకున్నాను. అప్రయత్నంగా ఆ అంది. నుదుట పట్టిన చెమట తుడుచుకుంది. సినిమా మొదలైందో ఏమోగాని ఏదో డ్యూయట్ వినిపిస్తోంది. గబాల్న లేచి దూరంలో ఉన్న స్టాల్ దగ్గరికి వెళ్లి సోడా కొట్టించుకుని తాగింది. ఆమెకు తెలుసు ఉత్తరం ఆశించిన విధంగా లేదని, అది తట్టుకోవడానికి కొంత బలం కావాలని. అప్పుడే ప్రేమశాస్త్రి చూశాం. అఫ్కోర్స్ క్లైమాక్స్లో మళ్లీ మన భారతీయ చిత్రాల స్థాయి ఉంది. అది వేరే విషయం. నీ భావాలు స్థిరంగా లేవని, వాటిని తేలిగ్గా నాకనుగుణంగా మలచవచ్చని ఓ వల పన్నాను. ఆ వలలో పడ్డావు. ఇడియట్, రోగ్. ఆమె ఆ క్షణంలో అతను ఎదురుగా ఉంటే చంపాలి అన్నంత కోపంలో ఉంది. రక్త సంబంధం అంటే అంతా ఉట్టిదేనని నీకు సకారణంగా చెప్పాను, నమ్మావు. నాకు అనుభూతుల్లేని జీవితం ఎదురుపడినాడు వదిలించుకోవడమూ నాకు తెలుసు. నాకు కావలసింది నీ వెనకాలన్న ఆస్తి. డాక్టర్ గారు నీ స్వభావం వివరించారు. అందుకే ధీర్ను పిలిపించాను. నువ్వు తేలికగా అందానికి ఆకర్షితురాలు అవుతావు. అందాన్ని ఎరచూపి భవిష్యత్తులో నిన్ను వదిలించుకోవడం ఏమంత పెద్ద పని కాదనిపించింది. కానీ కానీ నీకు ఆస్తి లేదని తెలిసినాడు మీ నాన్న మన వివాహం ఆపే ప్రయత్నంలో అబద్ధం ఆడుతున్నాడు అనుకున్నాను. కాదని తెలిసిపోయింది. నువ్వు ఇప్పుడు నాలాంటి దానివే. అందుకే నా కపట ప్రేమను తెంచుకుంటున్నాను. నేను దేన్నాశించి ఈ వివాహం చేసుకుందామనుకున్నానో అవి లేనినాడు వివాహం అనవసరం కదా. ఎంత నాటకం! ఆమె ముఖం కందిపోయింది.
నన్ను క్షమించు బిందు, మరొకరినైతే అడిగేవాణ్ణి కాదు. నీ అమాయకత్వం, నీ ఆరాధన నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. నన్ను నేను సంస్కరించుకున్ననాడు నీ దగ్గరకు తప్పకొస్తాను. ప్రేమికుడిగా కాదు, అన్నయ్యగా. అలాగే కూర్చుండిపోయింది. ఆమె ఒక్కసారి అగాధంలోకి విసిరివేయబడ్డట్టు అనుభూతి చెందింది. అరగంట గడిచినా కూతురు రాకపోయేసరికి ఆదుర్దాగా భర్త భుజం తట్టింది హేమలత. ఏంటి? బిందు, నేను చూసొస్తాను. నాకు భయంగా ఉంది, నేను వస్తాను. ఇద్దరూ లేచారు. అది మంచి లవ్ సీను. కొందరు విసుక్కుంటున్నారు. ఇద్దరూ బయటకొచ్చి సోఫాలో ప్రాణం లేనట్టు కూర్చున్న కూతురిని చూసి హడలిపోయారు. బిందు! రాజారాం తట్టాడు. నాన్నా! ఆమె ఎటో చూస్తోంది. ఏంటి? చేయూతనిచ్చి లేపాడు. అతన్ని కరుచుకుపోయి బౌరుమని ఏడ్చింది. ఏంటమ్మా? ఆ ప్రశ్నలో అనురాగమంతా ఇముడుంది. బిందు, ఏమిట్రా తల్లి? హేమలత ఆదుర్దాగా అడిగింది. మొదట ఇంటికి వెళదాం పదహేమ. చెరోవైపు ఉండి కూతుర్ని కారు వరకు తెచ్చారు. కునుకుతున్న డ్రైవర్ లేచాడు. తలుపు తీశాడు. ముగ్గురు ఎక్కారు. హేమ ఏదో మాట్లాడబోయింది. కళ్లతోనే వద్దని వారించాడు రాజారాం. ఇల్లు చేరే వరకు ముగ్గురు మౌనం వహించారు. తను దిగి కూతురు కోసం చేయి చాపాడు. నేను దిగుతాను నాన్న. ముగ్గురు సరాసరి మేడ మీదకు వెళ్లారు. ఇప్పుడు చెప్పు బిందు, ఇందాక మీ అమ్మ ఆదురుదా పడినా మాట్లాడనివ్వలేదమ్మా. పనివారు ఒకటికి నాలుగు జోడించి ప్రచారం చేస్తారు అన్నాడు. నాన్నా! ఉత్తరం అతని చేతికిచ్చి దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. బిందు తల్లి పక్కన కూర్చుని లేపడానికి ప్రయత్నం చేసింది. ఊరుకో, దాని మనసులోని బాధ దుఃఖం వల్ల తగ్గుతుందనిపిస్తే తగ్గిపోని అన్నాడు. అతను ఉత్తరం చదవడంలో నిమగ్నమైపోయాడు. కూతురి వెన్ను నిమురుతూ కూర్చుంది హేమలత. అతను ఉత్తరం శాంతం చదివి ఒక విధమైన నిశ్చింతను పొందాడు. కానీ ఈ షాకును కూతురు తట్టుకుంటుందా అన్నదే సందేహం. హేమ, వేడి టీ కావాలి అన్నాడు. ఆమె దిగి వెళ్ళింది. బిందు అంది ముఖం ఎత్తక. నా వైపు చూడమ్మా. వద్దు నాన్న, నేనెవరికీ ముఖం చూపించలేను. చూడమ్మా, నీటిలోని కమలం అందుకోబోయి బురదలో కూరుకుపోయే మనిషిది తప్పుగాని కమలం తప్పు కాదు. నాకు ముఖం చూపడానికేం? బలవంతంగా లేపాడు. నాన్న, నన్ను క్షమించు నాన్న. పిచ్చి తల్లి, మనలో మనకి క్షమార్పణలు. ఆప్యాయంగా తల నిమిరాడు. ఉత్తరం చదివావా నాన్న? మెల్లగా అడిగింది. చదివానమ్మా అన్నాడు. హేమ టీ తీసుకునొచ్చింది. ముగ్గురు టీ తాగారు. నువ్వేం బాధపడకమ్మా, ఇప్పటికైనా అతని అసలు స్వరూపం తెలిసింది. ఏంటండి? చూడు. ఉత్తరం భార్యకిచ్చి కూతురు వీపు నిమురుతూ కూర్చున్నాడు. హర్ష, మన హర్ష రాసిందా? వాడు ఎంత అమాయకంగా ఉండేవాడు వెధవ, అవసరం లేని ఆడదాన్ని వదిలించుకుంటాడట. ఆమెకు కోపం వచ్చింది. ఏమైతేనేం మన అమ్మాయిని రక్షించుకోగలిగాం. తేలిగ్గా ఊపిరి పీల్చాడు. ఆ రాత్రి తల్లి కూతురు గదిలోనే పడుకుంది. రాజారాం చాలా రోజుల తర్వాత హాయిగా నిద్రపోయాడు. కానీ తల్లి కూతురు నిద్రకు దూరం అయ్యారు. హేమకు తన కూతురుకు అన్యాయం చేశాడన్న చింత లేదు. అక్క వీణ్ణి ఎలా భరిస్తుందా అన్న చింతే.
మర్నాడు ఉదయం కాస్త జ్వరం తగిలింది హిమబిందుకు. తల్లి తండ్రి పనులు మాని మంచం వద్ద కూర్చోవడం చూస్తే వీరి మనసు నేనేనా అంతగా గాయపరిచింది అని ఆశ్చర్యపోయింది. వారి కోసం ఏమైనా చెయ్యాలి అనుకుంది. డాక్టర్ పూర్ణచంద్రొచ్చి ధైర్యం చెప్పి వెళ్ళాడు. రాజారామును పిలిచి ఓ అరగంట మాట్లాడి వెళ్ళిపోయాడు. అమ్మా, ఏం కావాలమ్మా? మీరెంత మంచివారమ్మా. ఎందుకో? పండ్ల రసం తీస్తూ అడిగింది. నన్ను ఎంతగా ప్రేమిస్తారు. మా అందం రాలేదని ఎప్పుడూ నిరసనగా చూడరేం? అలాంటి మాటలొద్దమ్మా. హేమ బ్రతిమలాడుతున్నట్టుగా చూసింది. తల్లిచ్చిన పండ్ల రసం తాగి కళ్ళు మూసుకుంది. ఆమెకెన్నో సందేహాలు మనసును తొలుస్తున్నాయి. వాటిని బయట పెట్టాలా వద్దా? వాటి వల్ల తల్లిదండ్రులు బాధపడతారేమోనని ఆలోచిస్తోంది. వారం రోజులకు జ్వరం పూర్తిగా తగ్గింది. ఒళ్ళు చెమటతో తడిసిపోయింది. ఆ చెమట అణు అణువులో ఉన్న మకిలిని బయటికి లాగినట్టు అనిపించింది. రాత్రింబవళ్ళు తల్లి తండ్రి ఒక్క క్షణం తన మంచం వదిలిపెట్టలేదు. ఒకరు అవసరాలు తీర్చుకోవడానికి వెళితే మరొకరు దగ్గరుండేవారు. నీరసం తప్ప ఇక ఏ కంప్లైంటు లేదు. అమ్మా, నువ్వు కాలేజీకి వెళ్ళవు? సెలవు పెట్టాను. నా రిజల్ట్స్ వచ్చాయా? వచ్చాయి. నేను ఫెయిల్ అయ్యాను కదూ? మరేం పర్వాలేదు, మళ్ళీ పరీక్షకు కడుదుగాన్లే. అలాగే. కూతురి జవాబు విని హేమలత తేలిగ్గా నిట్టూర్చింది. ఇప్పటికే ఒక దెబ్బతో మంచం పట్టింది. పరీక్ష పోయిందని తెలిస్తే మరీ బెంగపడిపోతుందనుకుంది. కూతురు మారిందనడానికి నిదర్శనం ఆమె ప్రవర్తన. ఆమె క్లాస్మేట్స్ వస్తే కూడా బిందును చూడడం లేదు. మరోసారి రండమ్మా, దాని ఆరోగ్యం బొత్తిగా బావుండలేదు అని చెప్పి పంపేసింది. అమ్మా, ఏమ్మా? రాజారాం వచ్చి కూతురి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. మెల్లగా కళ్ళు విప్పింది. ఓటమి గెలుపు జీవితంలో ఉంటేనే అందం ఆనందం. నువ్వేం దిగులు పడకు బిందు. ఒక విషయం అడగనా నాన్న? అడగమ్మా. మనం ఈ ఇల్లు ఎప్పుడు వదిలేయాలి? ఎందుకు? ఆ చలపతిరావు స్వాధీనం చేసుకోడు. అతను కూతుర్ని పరీక్షగా చూశాడు. నిజం చెప్పడం ఎంతైనా మంచిదని భావించాడు. హర్షకు మందిచ్చి అతని హృదయంలో ఉన్న మాట కక్కించాడు పూర్ణచంద్ర. అతను కేవలం డబ్బు కోసం నీ వెంట పడ్డాడు. ఆ సంగతి వాడే స్పష్టం చేశాడు కదూ. అందుకే ఓ చిన్న నాటకం ఆడాం. నాన్నా. అవును బిందు, నువ్వు ఆవేశంలో ఉన్నావు. ఉచితానుచితాలు మర్చిపోయావు. అంతకంటే మరో మార్గం లేకపోయిందమ్మా. నాన్నా. అతని భుజంపై తలవాల్చింది. ఆమె కన్నీటితో అతని షర్టు తడిసిపోయింది. బిందు మళ్ళీ మొదటికే వచ్చిందా? హేమ కోపంగా యువతలకు లాగింది. మీ కూతుర్ని అనుకోవడానికి మనసు అంగీకరించడం లేదు. చాలే, చలపతి మావయ్య భార్య వస్తున్నారు. జ్వరంలో ఉండడం వల్ల నాలుగైదు సార్లు వచ్చి వెళ్లారు. బిందు తలదూవడానికి కూర్చుంది హేమ. వాళ్ల పేరు వింటూనే బిందు ముఖం గంభీరంగా మారిపోయింది. ఆ విషయం మళ్ళీ ఎత్తలేదెవరు. ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఈ నాటకంలో చలపతి పాత్ర కూడా ఉందా? అడగలేకపోయింది. చేతిలో టెలిగ్రామ్ పట్టుకుని పైకొచ్చాడు రాజారాం. బాల్కనీలో పూలకుండీల దగ్గర కూర్చుని బయటకు చూసింది బిందు.
మురళికి వాళ్ల నాన్న ఉత్తరం రాసినట్టున్నారు. రెండు రోజుల్లో సెలవు పెట్టి నీకోసం వస్తున్నాడమ్మా. ఇదిగో టెలిగ్రామ్. టెలిగ్రామ్ ముందుకు చాపాడు. అది అందుకోలేదు. చిరుగా నవ్వలేదు, సిగ్గుపడలేదు. గంభీరంగా ఉండిపోయింది. బిందు. నాన్న, అతనితో అతనితో ఇంకా సంబంధం కలుపుకోవాలని చూస్తున్నారా? నీకిష్టం లేకపోతే మానేస్తాను. ఇంత జరిగాక అతనికి ఇష్టం ఉంటుందో లేదో. నాన్నగారు. చెప్పమ్మా. హర్ష ఒకడే కాదు, నూటికి తొంభై మంది డబ్బు మనుషులు. అతని దగ్గర కూడా ఓ చిన్న నాటకం ఆడితే. బిందు. అవును నాన్న, ఆ తర్వాత నా జీవితాన్ని గురించి ఆలోచిస్తాను. మంచిది అన్నాడు నిట్టూరుస్తూ. మీరు అతనికిది నాటకం అని చెప్పకూడదు. ఏది ఒట్టే? చేయి చాపింది. క్షణం ఆలోచించి ఆ చేతిలో చేయి వేశాడు. అతనికి చాలా దిగులుగా ఉంది. మెల్లగా కిందకు దిగాడు. హేమలత ఎదురొచ్చింది. ఏంటండి? ఏముంది హేమ, మనము హర్షను పరీక్ష చేశాం. బిందు మురళిని చేస్తానంటోంది. ఆమె ఆలోచించింది. తల తృప్తిగా పంకించింది. భర్త భుజంపై చేయి వేసింది. దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇది ఒకందుకు మంచిదే కానీ అంది. అతనికి ఆ మాటలు తృప్తినివ్వలేదు. మెల్లగా బయటకు వెళ్ళాడు. పూర్ణచంద్రకు విషయాలు చెప్పాడు. గుడ్, ఈ సంఘటన మన మంచికే జరిగింది. అమ్మాయి అంత లోతుగా ఆలోచిస్తే మంచిదే. తన మంచి చెడ్లు తను నిర్ణయించుకుంటుంది. నీకు నమ్మకముందా? Cent percent. అతను హామీ ఇచ్చాక నిశ్చింతగా ఇంటికొచ్చాడు. అతనికేదో అశాంతి అతనికి తెలియకుండానే అంతరాంతరాల్లో నుండొచ్చింది. మురళీకృష్ణ వ్యక్తిత్వం బాగా నచ్చింది. చిన్న వయసులోనే పెద్ద ఆలోచనలున్నాయి. తెలివైన విద్యార్థి. అలాంటి వాడి అండన కూతురు సుఖపడుతుందని భావించేవాడు. ఏమవుతుందో? పిల్లలున్న వారంతా ఇలాగే బాధపడుతున్నారా? ఒక్కరితే కావడం వల్ల తను కాస్త ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో అంతే. సిగరెట్ వెలిగించుకుని చాలాసేపు కూర్చుండిపోయాడు. మురళి ప్లేన్ దిగుతూనే వచ్చి రాజారాంతో చేయి కలిపాడు. అతని బ్రీఫ్ కేసు అందుకున్నాడు. పర్వాలేదండి, డ్రైవర్కిస్తాను. మీ అమ్మ వాళ్ళంతా ఇంటి దగ్గరున్నారు, పద అన్నాడు. హిమకు ఇప్పుడెలా ఉంది? బాగానే ఉంది, వెళ్ళి చూస్తారు కదా. ఇద్దరూ కారు దగ్గరకు వచ్చారు. డ్రైవరు నమస్కరించి తలుపు తీసి పట్టుకున్నాడు. తల పంకించెక్కారు. ఆ తర్వాత లోకాభిరామాయణంలో పడిపోయారు. రాజారాం ధోరణి, బిందు ఎయిర్పోర్టుకు రాకపోవడం చూసి ఏదో అసాధారణమైన విషయం జరిగిందని భావించాడు మురళీకృష్ణ. హాల్లో అందరూ ఉన్నారు. చిరునవ్వుతో హిమబిందును గ్రీట్ చేశాడు. ఆమె చిన్నగా నవ్వింది. ఆ నవ్వులో ఏదో వెలితి కనిపించింది. అలంకరణ కూడా శ్రద్ధగా చేసుకున్నట్లు లేదు. అస్తవ్యస్తంగా ఉంది. అందరిలో ఏమని మాట్లాడాలో తెలియలేదు. తల్లిని హేమలతను వరుసగా పలకరించాడు. ఆప్యాయంగా చెల్లెలి భుజం తట్టాడు. నాన్నగారు లేరా అమ్మా? నువ్వు వస్తావని ఆయనకేం తెలుసు, ద్రాక్ష తోటల దగ్గరికి వెళ్లారు అంది. అందరూ నవ్వుతూ ఉత్సాహంగా కేరింతలు కొడుతున్న హిమబిందు గంభీరంగా ఉంది. ఒక్కసారి కూడా మురళివంక కన్నెత్తి చూడలేదు. పరీక్ష పోయిందని విచారమా ఆలోచించాడు. భోజనానంతరం అందరూ కునుకు తీశారు. మురళి మెల్లగా బిందు గదిలోకి వెళ్ళాడు. అతన్ని చూస్తూనే లేచింది.
కూర్చో, ఇంకా నీరసంగా కనిపిస్తున్నావు. వెళ్ళి మంచం చివరిలో కూర్చున్నాడు. బిందు మరో చివర కూర్చుంది. పరీక్ష పోయినందుక ఈ దిగులంతా? తల అడ్డంగా ఊపింది. ఇలా దగ్గరగా రాకూడదు. కృష్ణ. ఆమె తలెత్తింది. కళ్ళ నిండుగా నీళ్లున్నాయి. హిమా ఆదుర్దాగా లేచాడు. ఏంటి, ఏం జరిగింది? దగ్గరగా వెళ్ళి ఆమె చుబుకం పట్టి పైకెత్తాడు. మృదువుగా అతని చేతులు దూరంగా నెట్టింది. చాలా జరిగింది కృష్ణ. నీతో మాట్లాడిన తర్వాత మన మధ్య ఇంకా అనుబంధం నిలవగలదా ఆలోచిస్తాను అంది. అతను కలవరపడ్డాడు. అదేంటో త్వరగా చెప్పు హిమ, నేనొచ్చింది ఇంత నిస్సారంగా గడపడానికి కాదు. సారీ, అంతా చెబుతాను, కానీ ఇక్కడ కాదు, ఒంటరిగా ఎక్కడికైనా వెళదాం. అలాగే, నేను ఈ సస్పెన్స్ భరించలేను. అతను చరచరా కిందకొచ్చాడు. రాజారాం సోఫాలో పడుకుని పేపర్ ముఖానికి అడ్డు పెట్టుకున్నాడు. అంకుల్. ఆ, ఏం మురళి? నేను హిమ కాసేపు బయట తిరిగొస్తాం, అభ్యంతరం ఉండదు కదా? నోనో, ఇదిగో కీస్. Thank you. వచ్చినంత వేగంగా పైకి వెళ్ళాడు. హిమ, అలాగే వస్తావా? ముస్తాబు కావాలా? బాగానే ఉంది, పదండి. ఇద్దరూ కిందకు దిగుతుంటే హేమలత సంతృప్తిగా నిట్టూర్చింది. రాజారాం మనసులోని ఆందోళన అణుచుకోవడానికి వృధా ప్రయత్నం చేశాడు. జరిగిన సంగతి ఒక్క మాట దాచిపెట్టకుండా చెప్పాను కృష్ణ. నన్ను క్షమించి స్వీకరించమని ప్రాధేయపడ్డం లేదు. ఈ విషయంలో అమ్మా నాన్న ప్రమేయం ఏం లేదు. వాళ్లను అపార్థం చేసుకోవద్దని ప్రార్థన అంది మెల్లని స్వరాన. అతను పబ్లిక్ గార్డెన్లో పచ్చికపై పడుకుని ఆమె చెప్పింది శ్రద్ధగా విన్నాడు. ఆమెనే చూస్తున్నాడు. అతనికి కొద్ది దూరంలో కూర్చుని బుద్ధిమంతురాలైన అమ్మాయి పాఠం అప్పగించినట్టు అప్పగించింది. ఆమె అతన్ని సూటిగా చూడలేకపోయింది. అంతా చెప్పి గడ్డి పీకుతూ కూర్చుంది. అతను ఆశించని పరిణామం. తెల్లబోయాడు. తను వింటోంది నిజమేనా? అమాయకంగా ముగ్ధ మనోహరంగా ఉండే హిమబిందు ఇంతటి కథ నడిపిందంటే నమ్మలేకుండా ఉన్నాడు. ఆ అమ్మాయి నిక్కచ్చితనానికి, సరళ స్వభావానికి ముగ్ధుడైనా అతనిలోని పురుష అహంకారం అతనిలోని మనిషితో ఏకీభవించలేకపోతోంది. మరి ఎవరినోట విన్నా సరిపెట్టుకునేవాడేమో. ఆ అమ్మాయి స్వయంగా చెబుతోంది. మనసంతా అల్లకల్లోలమైంది. పసిమిచ్చాయి గలవారంతా అందమైన వారిని నా భ్రమ. ఆ భ్రమ తొలగిపోయింది. ఈ స్వల్ప వ్యవధిలోనే ఎన్నో విషయాలు అర్థమయ్యాయి. మీ నిర్ణయం ఏదైనా నేను బాధపడను. మరో విషయం మీకు చెప్పాలి. చెప్పు అన్నాడు. మీకు మీకు రాసిన ఉత్తరాలు అమ్మ రాసింది. నువ్వు ఈ విషయాలు చెబుతుండగానే ఊహించాను. అందుకే నాన్నగారు ఎప్పుడూ మిమ్మల్ని పొగుడుతారు. ఆమెకిప్పుడు భారం దింపుకున్నట్టు చాలా తేలిగ్గా కూడా ఉంది. ఆనందంగా కూడా ఉంది. మరి మీ నాన్నగారికి ఎందుకు చెప్పలేదు మంచి రంగుగల అబ్బాయిని చూడమని? చెప్పాను కదా, తెలిసి తెలియని తనం. ఇప్పుడు నన్ను వివాహం చేసుకోవడానికేం అభ్యంతరం లేదన్నమాట. నా వైపు నుండి ఎలాంటి అభ్యంతరము లేదు. మీకున్న అసమంజసమని అనుకోను.
లేచాడు మురళి. క్షమించు హేమబిందు, నేను ఆలోచించుకోవాలి. మంచిది. తను లేచింది. కారులో కూడా ఇద్దరూ మాట్లాడుకోలేదు. కారు ఇల్లు చేరింది. తలుపు తీసుకుని బిందు దిగింది. అతను అలాగే కూర్చున్నాడు. మీ డ్రైవర్ని తీసుకెళ్లి కారు పంపిస్తాను. ఎక్కడికి? మా ఇంటికి అన్నాడు చూపులు తప్పిస్తూ. మీరు అనవసరంగా హైరాణ పడకండి. ఆ తర్వాత విచారించి లాభం లేదు. నిదానంగా ఆలోచించండి. మంచిది. బిందు డ్రైవర్ని కేకేసి అతనితో పంపింది. వెళుతూ ఒక్కసారి ఆమె వంక చూశాడు. మునుపటి చంచలత్వం లేదు. ప్రశాంతంగా ఉంది ముఖం. చిన్నగా నవ్వి చెయ్యి ఊపింది. కారు కదిలింది. ఎక్కడికి వెళుతున్నాడే? హేమలత అడిగింది. వాళ్ళింటికి. రేపు రమ్మని చెప్పి వాళ్ళమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మా, మురళికంతా చెప్పాను. బిందు. అవునమ్మా, ఒక అబద్ధమాడి జీవితాంతం తల వంచుకుని తిరిగే కంటే ఒక నిజం చెప్పి దర్జాగా తలెత్తుకుని తిరగచ్చు అంది. బిందు కూతుర్ని దగ్గరగా తీసుకుంది. నీ మనసే నిన్ను కాపాడాలమ్మా. నాకొచ్చిన కష్టమేమిటమ్మా నవ్వింది. వివాహం అవసరమే, కానీ కాళ్లా వేళ్లా పడి బలవంతంగా చేయడం అనవసరం అంది. తన కూతురేనా? తన బిందు ఇలా మాట్లాడుతోందా? భారంగా ఆ రాత్రి గడిచింది. ఎందుకో బిందు మనసంతా మురళి చుట్టూ తిరుగుతోంది. హర్ష చేతిని పెనవేసుకుని తిరిగినాడు కలగని మధుర భావన ఏదో మురళిని తలుచుకుంటే కలుగుతోంది. మర్నాడు ఆలస్యంగా లేచింది. రాజారాం ముఖం కళకళలాడుతోంది. రాబిందు కూతురికి టీ కల్పించాడు. ఏంటి నానా చాలా సంతోషంగా ఉన్నావు? ఏం లేదమ్మా, నీ చుట్టే మా సుఖ సంతోషాలున్నాయి. ఇందాక మురళి ఫోన్ చేశాడు. ఇక నిన్ను ఒంటరిగా వదిలిపోలేడట. త్వరలో ముహూర్తం పెట్టమన్నాడు. నాన్నా, బిందు ఆలోచనలో పడింది. ఏమ్మా, మురళికి ఫోన్ చేయండి, ఒకసారి నేను మాట్లాడాలి. నిన్న మాట్లాడావుగా, మరొకసారి. అలాగే. రాజారాం ఫోన్ వైపుకు వెళ్ళాడు. నాన్నా. ఏంటమ్మా? ఈసారి కాస్త విసుక్కున్నాడు. అతనితో మన ఆర్థిక స్థితిని గురించి చెప్పావా? అంటే మనకున్న అప్పులు అబద్ధమని, ఈ ఆస్తంతా తందేనని. సందర్భం రాందే ఎలా చెప్పను? అబ్బా, చెప్పమని కాదు, ఒకవేళ చెప్పినా మనం అప్పుల్లో ఉన్నామనే చెప్పాలి. బిందు కోపంగా చూశాడు. నన్ను అర్థం చేసుకోండి నాన్న. పాలతో మూతి కాల్చుకున్న పిల్లి మజ్జిగను ఊది ఊది తాగుతుందన్న సామెతుందిగా. నీ ఇష్టం. వెళ్ళి మురళీకృష్ణకు ఫోన్ చేశాడు. అతను అరగంటలో వస్తానని చెప్పాడు. త్వరగా తయారైంది. అతనితో మాట్లాడవలసిన మాటలు రిహార్సల్స్ వేసుకోసాగింది. నమస్తే ఆంటీ. కింద మురళి చప్పుడు విని ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. సుప్రభాతం హిమ. చిన్నగా నవ్వింది. అతను ఆమెనే పరీక్షగా చూశాడు. నువ్విలా సింపుల్గా ఉంటేనే అందంగా ఉంటావు. రాత్రంతా నిద్రపోలేదు కదూ? నీకెలా తెలుసు? మీ కళ్ళు అంది. ఎదురుగా కనిపించే అద్దంలో చూశాడు. నిజంగా కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
మరేం చేయమంటావు? ఒకవైపు అమాయకంగా కనిపించే నీ ముగ్ధ మనోహర రూపం, రెండోవైపు నాలోని స్వార్థం, అహంకారం నిలదీశాయి. దగ్గరగా వచ్చి చుబుకం మునివేళ్లతో ఎత్తి కళ్ళలోకి చూశాడు. చివరకు నువ్వే గెలిచావు. అతని చేతుల్లో నుండి మృదువుగా తప్పించుకుంది బిందు. అతన్ని సూటిగా చూడలేక కిటికీలో నుండి మొక్కలకేసి చూసింది. హర్ష మాకు అప్పులున్నాయని చెప్పి జారుకున్నాడు. అది నిజమేనని అంటున్నారు నాన్నగారు. దాని గురించి నువ్వెందుకు బాధపడతావు? మీ నాన్నగారు చిన్నవారే, ఐదు సంవత్సరాల్లో సర్దుకుంటారు. ఆ పైన మనమున్నాం. తల తిప్పి అతని వంక చూసింది. కళ్ళు నీటితో నిండుకున్నాయి. అతను మరొక విధంగా అర్థం చేసుకున్నాడు. దగ్గరగా వెళ్ళి ఆప్యాయంగా ఆమె తలపై చేయి వేశాడు. హిమా, కృష్ణ నిలబడలేనట్టు అతని ఎదపై వాలిపోయింది. చూడు బిందు, మీ నాన్నగారి బాధలు నావి కావా? వ్యాపారం అన్నాక లాభాలు నష్టాలు ఉంటాయి. నువ్వేమీ దిగులు పడకు. ఈ పెళ్లి పేరుతో బోల్డు ఖర్చుంటుంది. హాయిగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. ఎన్నో విధాలుగా అతను చెప్పాక తన దుఃఖం ఆపుకోగలిగింది. అవి ఆనంద బాష్పాలని అతనికి తెలీదు. చూడు, నా షర్టంతా కాటుక కుంకుమరకలతో నిండిపోయింది. ఉండండి. అర్జెంటుగా తంది గదిలోకి వెళ్ళింది. రాజారాం ఎడం చేత్తో గెడ్డం రాసుకుంటూ కూర్చున్నాడు. కూతురు హఠాత్తుగా రావడంతో ఉలిక్కిపడి లేచాడు. నాన్నా, ఏం కావాలి బిందు? మీ షర్టు కృష్ణకు సరిపోతుంది కదూ? అతని జవాబుకు ఎదురు చూడకుండానే తల్లి డ్రెస్సింగ్ టేబుల్ మీద తాళాలందుకుని బీరువా తీసింది. విలువైంది అందమైందో యారో మార్కు షర్టు తీసుకుంది. అప్పుడే తల్లి లోపలికొచ్చింది. షర్టెందుకే? పోమ్మా, నీకేం తెలీదు. కృష్ణ షర్టంతా కాటుక కుంకుమ మార్కలతో పాడైపోయింది. ఆమె ఏమో అనబోయి అంతలో అలమరా తాళం వెయ్యకనే పరిగెత్తుకుపోయింది. రాజారాం బయటకు చూశాడు. మబ్బులు తేలిపోయిన ఆకాశం స్వచ్ఛంగా నీలిరంగుతో విశాలంగా కనిపించింది. రాజా, హేమా, మనం అదృష్టవంతులం అన్నాడు. ఇద్దరూ మాటలు రానట్టు జరిగిన విషయాలను తలచుకుంటూ నిలబడ్డారు. షర్టు పట్టుకుని సుడిగాలిలో వచ్చిన బిందును చూసి పక్కున నవ్వాడు. ఎందుకు? ఆడపిల్ల అనిపించుకున్నావు. ఆడపిల్లలిప్పుడు అమ్మగారిల్లు దోచుకుని పోతారట. కింద గదిలో నా బట్టలుండాలి. ఇప్పుడు కిందకి ఎవరు వెళతారు? అతను షర్టు మార్చుకున్నాడు. అతని దగ్గరగా వెళ్ళి నిల్చుంది. అతను తనకంటే చాలా పొడవు, కానీ ఆ క్షణంలో ఎంతో పొడవైనట్టుగా కనిపించాడు. ఒక్క మాట బాబోయ్, ఒక్క మాట అంటూ ఎన్ని మాటలు చెప్పావు? అన్నీ ఒకేసారి చెప్పేడియారు. ప్రాధేయపడినట్టు నటించాడు. నేను ఇందాక చెప్పిందంతా అబద్ధం. ఏంటబద్ధం? అదే మాకు ఆస్తి లేదన్న విషయం. అతను గలగలా నవ్వేశాడు. ఆమె అర్థం కానట్టు చూసింది. నీది నిజంగా మొద్దుబుర్ర. నీ మనసు పరిస్థితులను మనుషుల్ని అర్థం చేసుకునే స్థాయికి ఎదగలేదు. ఆమె చెవిని మెలివేస్తూ, అంకుల్ ఆంటీని ఇలాగే ఏడిపిస్తావు కదూ, గంటకో మాట చెబుతూ. అబ్బా వదులు అంటూనే అతని హృదయాన్ని ఆశ్రయించింది. అతను ఆమె చెవి వదిలిపెట్టి ఆమె చుట్టూ చేతులు వేశాడు. కింద ఎవరిదో గట్టిగా నవ్వు వినిపించింది. అదిగో పూర్ణచంద్ర అంకుల్. దూరం జరగబోయింది.
వదలండి. మరి ఇదేమిటండి? మళ్ళీ షర్టుకు కుంకుమ అంటుకుంది. దాన్ని చూసి ఇద్దరూ నవ్వుకున్నారు. ఏం హాస్యం ఆడుకున్నారో గాని పూర్ణచంద్ర రాజారాంల నవ్వులతో ఇల్లు ప్రతిధ్వనించింది. ఇంతటితో ఎదగని మనసులు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.